పేదా గొప్ప, పిల్లా పెద్ద అన్న తేడా లేకుండా ఈ భూమి మీద ఉన్న సమస్త మానవాళికి సమానంగా ఉండే ఫీలింగ్ ఏదైనా ఉంది అంటే అది ఆకలి. ఆకలిని తీర్చడానికి విత్తనం నుంచి పంటగా మార్చే రైతు దగ్గర నుంచి వండి వడ్డించే వాళ్ళ దాకా ఎంతోమంది శ్రమ పడితే వచ్చేదే పళ్ళెంలోంచి నోటి దాకా వచ్చే ప్రతి ముద్ద. ఒక్క మెతుకునైనా అనవసరంగా పడేసే ముందు ఆ శ్రమని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఎన్ని వైద్య పద్ధతులు కనిపెట్టినా అతి ముఖ్యమైన ఆరోగ్య సూత్రం మాత్రం ఆహారమే. మనతో పాటు ఇదే భూమి మీద ఉన్న మన తోటి వారి ఆరోగ్యానికి మన బాధ్యత కూడా ఉందని ఆహార ఉత్పత్తిలో భాగంగా ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారి ఆలోచిద్దాం. దసరా నవరాత్రుల్లో మూడవ రోజు మనందరి ఆకలి తీర్చే Annapoorna devi అవతారం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.